M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
మీరు ఇంత అంటే ఇంత చిన్న, మీరు మాట్లాడుతుంటే చిన్నపిల్లాడు మాట్లాడినట్టే ఉంటుంది. అంటే మా మామూలుగా మనుషులు ఆచితూచి మాట్లాడి లెక్కలు వేసుకొని మాట్లాడే వాళ్ళు మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలియదు, కానీ మీలా ఓపెన్గా మనసు విప్పి మాట్లాడే వాళ్ళని చూస్తుంటే ఏ కల్మషం లేదు, చిన్నపిల్లల్లాగా అనిపిస్తుంటుంది. ఇలాంటి మాటల వల్ల మీకు ఇండస్ట్రీలో ఎటువంటి ఇబ్బందులు వచ్చాయి?
చాలా ఇబ్బందులు. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే. నిన్న కూడా ప్రవీణ్ సత్తారు, ఆయన ఈయన సందీప్ కిషన్ అడుగు అడిగారు క్వశ్చన్, రాజశేఖర్ దగ్గర మీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి అని అడిగారు. దానికి ఆయన అన్నారు, ఓపెన్గా ఉంటారు, అది నచ్చిన విషయం, నచ్చని విషయం అలుగుతాడు చిన్నపిల్లలాగా అంటారు అన్నారు. ఓహో, నేను చిన్నపిల్లలాగా చైల్డిష్గా ఉన్నాను అని అనుకున్నాను. కొందరు అనుకుంటారు, కొన్ని నేను కూడా కొన్ని విషయాలలో చెప్పని ఏదైతే చెప్పకూడదో అది తెలియకుండా ఫ్యాక్ట్ని చెప్పేస్తాను, దానివల్ల హర్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను కొంచెం కేర్ఫుల్గా ఉంటున్నాను, let me not hurt by saying facts అని ఉన్నాను. బట్ చాలా మా చాలామందికి అంటే నేను మాట్లాడడానికి ఇలా ఓపెన్గా మాట్లాడిస్తున్నాను. ఇప్పుడు రెమ్యునరేషన్ మాట్లాడినా కూడా నేను ఇంత ఇదే అండి అని నేను చెప్తాను. వా వాళ్ళు తగ్గించే వాళ్ళు తగ్గిస్తారు, కానీ దా అలా మాట్లాడ తెలియదు నాకు. కానీ ఇప్పుడు జీవితం ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ రెమ్యునరేషన్ అనుకోండి, జీవిత వాళ్ళు ఏమంటారు, వన్ ట్వంటీ ఫైవ్ వన్ క్రోరో చెప్తారు ఓ మాటకి. సో లాస్ట్లో ఆయన సెవెంటీ ఫైవ్ వచ్చేలా వాళ్ళు మాట్లాడతారు.
ఓకే.
నేను బిగినింగే సెవెంటీ ఫైవ్ ఏంటి నా రెమ్యునరేషన్, మీరు చేస్తారంటే పోయిన వాళ్ళు ఇంతకుముందు ప్రొడ్యూసర్ ఇచ్చారు, మీరు ఇస్తారంటే ఇవ్వండి అన్నట్టు చెప్పాను అనుకోండి, వెంటనే వాళ్ళు లేదు సార్ అది సార్ ఇది సార్ అని తగ్గించేటప్పుడు టోటల్గా కట్ అయిపోతుంది.
ఓకే ఓకే
నేను ఏదో రూడ్గా ఉన్నట్టు. జీవిత అంటే వాళ్ళ దగ్గర అన్ని విషయాలు వింటుంది, బట్ ఆవిడను కరెక్ట్ లాస్ట్లో వచ్చేది ఏంటంటే వాళ్ళు చెప్తారు, మా ఇంత లాస్ అయిపోయిందమ్మా, ఇది ఈ సినిమాలో వస్తే ఇస్తాము అన్నట్టు అంటారు, వచ్చినా కూడా ఇవ్వరు లాస్ట్లో. ఇలా వేరే మేము చాలా ఏమారుతూ ఉంటాము
ఓకే.
అంతే.
ఈ ఇంటర్వ్యూ చూసాక జనాలు ఫిఫ్టీ నుంచి స్టార్ట్ చేస్తారేమో చూడండి. ఓకే ఓకే రెడీ.
అది జీవితం చూసుకుంటుంది.
ఓకే అండి. ఓకే, ఇప్పుడు మీరు అన్న
ఇప్పుడు ఈ సినిమాలో గరుడ వేగాలో ఎలా అంటే మేము ప్రొడ్యూసర్ కాబట్టి ఇప్పుడు వస్తే ఇప్పుడు తెలుస్తుంది కదా, సో కొంచెం అప్పులు తీరుతుంది నాకు.
ఓకే, అదే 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 అదే. మామూలుగా మీరు ఇప్పుడు నత్తి అన్నారు కదా, మీరే అన్నారు, అది మామూలుగా షూటింగ్లో ఈ ఎలా మేనేజ్ చేస్తారు? అంటే మీ వాయిస్ ఏం ఎలా ఉంటుంది?
కొన్ని వర్డ్స్ రాదు. ఇప్పుడు చూడండి, అమ్మ పిలవాలి, అది చాలా వస్తుంది సినిమాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి అమ్మ అంటే పిలువు అంటే ఆ అమ్మ రాదు, ఇప్పుడు ఏదో వచ్చేస్తుంది ఫాస్ట్గా.
హ్మ్. ఓకే. అదే.
అక్కడ అన్ని కెమెరా కెమెరా పెట్టినప్పుడు అమ్మ అని రాదు. దాన్ని ఏం చేస్తాను, వెళ్ళి ఆ తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు కొట్టుతూ అది ఒక అమ్మ దాని ఒక ఇనిషియల్ ఒక మూమెంట్, ఒక హెల్ప్ కావాలి, అలా తలుపు కొట్టేసేస్తాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఒకసారి అంటే రవిరాజ తలుపు కొట్టకుండా అమ్మని పిలవండి సార్ అన్నారు.
ఆ!
రవిరాజ పినిశెట్టి ఏదో ఒక దీంట్లో, సార్ తలుపు కొట్టకుండా నాకు రాదు నత్తి అని.
ఆ! హ్మ్.
దాని ఆయన చిన్న ఫస్ట్ ఫస్ట్ ఆయన తలుపు కొట్టకుండా నాకు రావట్లేదు అని ఆయన ఫస్ట్ కొంచెం ఇరిటేషన్ వచ్చింది, లేదు సార్ నాకు నత్తి అందువల్ల కొంచెం అది సరే తర్వాత ఓకే అన్నారు. సో అలా ఉంటుంది.
ఓకే. నేననేది ఎంత సాయి కుమార్ గారు డబ్బింగ్ చెప్పినా కూడా ఆ బేస్ మీలో మీలో ఉండదు కదా! కొంచెం కొంచెం ఇదిగా ఉంటది కదా వాయిస్.
ఎస్, అవును అవును బాబా Sai Kumar voice is better voice than mine.
ఆ! yeah! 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 అంటే నేననేది ఆ ఎమోషన్ అన్నది వాయిస్‌కి రిలేటెడ్‌గా ఖచ్చితంగా ఉంటది కదా! అంటే అంత మీ ఫేస్ చూస్తేనే అంత అగ్రెసివ్‌గా, ఎమోషనల్‌గా ఉంటది.
అవును, yes yes
మీ వాయిస్ ఏమో complete opposite.
okay, not కంప్లీట్గా ఆపోజిట్.
ఏ ఏ కం ఓకే.
వినండి, ఫస్ట్ నుంచి నా వాయిసే విని ఉంటే, ఈ మేము నానా పటేకర్ ఉన్నారు, ఆయన వాయిస్ పెద్ద వాయిస్ కాదు, మా ఆయన బాడీకి తగ్గట్టు ఉంటుంది.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అవును. అవును.
సో నాకు అలా ఉంటుంది. కానీ నేనే ఫస్ట్ నుంచి ఇదే వాయిస్తో నేను మాట్లాడి ఉంటే మీరందరూ కూడా ఒప్పుకునేవారు ఈ బాడీకి తగ్గట్టు వాయిస్ అని.
ఓకే. ఓకే.
కానీ ఫస్ట్ ఏంటంటే నాకు తెలుగు రావడం కష్టం ఒకటి.
అలవాటయిపోతుంది. హ్మ్.
తెలుగు ఎందుకు రా నాకు రా రాదంటే నేను తెలుగు వాణియే, కానీ పుట్టి పెరిగింది చెన్నై కాబట్టి అక్కడ తమిళ మీడియం, మా ఫాదర్ పోలీస్ ఆఫీసర్ కూడా, ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ విలేజెస్లంతా ఫస్ట్ ఉత్తమపాలయం, తేని అన్న ఊర్లో, తేని ఉన్న ఊర్లోనే మదురై డిస్ట్రిక్ట్లో పుట్టాను.
హ్మ్.
అన్ని ట్రాన్స్ఫర్ ఉంటూ ఉంటే అక్కడ ఇంగ్లీష్ మీడియం కూడా లేకుండా తమిళ మీడియంలో వేశారు.
హ్మ్.
సో మాకు నేను చదువుకుందంతా తమిళ మీడియం, తమిళ్ బాగా తెలుసు, తమిళ తమిళ్ళ కవిత్వం కూడా నేను రాయగలుగుతాను.
ఓకే.
కానీ తెలుగు చదవడం రాదు. మా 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 ఇంట్లో మా మా తెలుగే మాట్లాడుకుంటాం కానీ తమిళ్ మిక్స్ అయిన తెలుగు, చెన్నై తెలుగు మీకు ఎలా ఉంటుందో అలా థర్టీ ఫార్టీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళు ఉన్నారు చెన్నైలో.
యాహ్!
అక్కడ ఉంచి నేను వచ్చిన వాడిని. సో నా మాటలు ఫస్ట్ టి కృష్ణ గారు నాకు తెలుగు సరిగా రాదు ఒకటి, రెండవది వచ్చి నత్తి, డబ్బింగ్లో లూప్ వస్తుంది, వచ్చి నేను మాట్లాడే లోపల వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఏం చేశారు ఆయన, తెలుగు రావట్లేదు నా నత్తి ఉంది కాబట్టి సాయి కుమార్ని డబ్బింగ్ చెప్పించారు.
హ్మ్. ఓకే.
చెప్పించినప్పుడు అదే అలవాటు. ఆ అలవాటు అయిన తర్వాత అందరూ దానికి అలవాటు అయిపోయారు. ఇప్పుడు మీరు అదే అడుగుతున్నారు.
హ్మ్.
మధ్యలో సాయి హీరో అయ్యారు.
అవును.
హీరో అయ్యి ఆయన ఒక మాట అన్నారు, నా weapon, voice is my weapon, hereafter I will not use for anybody else అన్నట్టు ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నే నేను సుమన్ గారికి నా వాయిస్ ఇస్తున్నారు.
ఆ!
సో మేమిద్దరూ వేరే వాయిస్కి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. సో నేను అప్పుడు సాయి వాయిస్కి దగ్గర ఉన్న వాయిస్ ఏ వాయిస్ అని వెతికాము. వెతికితే శ్రీనివాసమూర్తి అన్న ఆయన వాయిస్ సాయి వాయిస్కి దగ్గర ఉండింది. సో ఆయన వాయిస్, ఆయన తర్వాత శివయ్య అన్న సినిమాలో ఫస్ట్ ఆయన చెప్పారు నా సినిమాలో.
అవును.
సో చెప్పి శివయ్య, సింహరాశి, మా అన్నయ్య, గో మా ఆయన బంగారం, అన్న, ఇదంతా వచ్చి శ్రీనివాసమూర్తి ఓ టెన్ ఇయర్స్ నాకు వాయిస్ ఇచ్చారు శ్రీనివాసమూర్తి.
హ్మ్. హ్మ్.
తర్వాత మా సాయి మదర్ ఉంటూ ఎప్పుడు సాయిని తిడుతూ ఉంటారు, నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి, how can you say no అని తిడుతూ ఉంటారు.
హ్మ్.
నన్ను చూసినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, వాడి బుద్ధి లేదమ్మా, నేను చెప్తూ ఉంటాను వాయిస్ ఇవ్వమని అని ఆవిడ అంటూ ఉంటారు నా దగ్గర.
<chuckles>
తర్వాత ఆవిడ చనిపోయిన తర్వాత, చనిపోయినప్పుడు ఆవిడ డైరీలో కూడా రాసి పెట్టినారంట, సాయి నువ్వు ఎప్పటికైనా నువ్వు రాజశేఖర్ వాయిస్ ఇవ్వాలి అని.
ఆ!
సాయి అది నాకు చెప్తూ ఉంటాడు. చెప్తున్న తర్వాత మళ్ళీ మేము సరే అయితే సాయి మళ్ళీ నాకు వాయిస్ ఇవ్వని నేనే ఎవడైతే నాకేంటి కదా, ఎవడైతే నాకేంటి సినిమాలో మళ్ళీ చెప్పించాను, మా ఓన్ ఫిలిం అది మళ్ళీ చెప్పించాను.
ఓహ్! అప్పుడు చ హ్మ్.
చెప్పించిన తర్వాత
ఓకే.
మళ్ళీ సాయే చెప్తున్నారు, ఎవడైతే నాకేంటి నుంచి.
అప్పటి నుంచి చెప్తున్నారా? Okay. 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 Okay.